వచ్చే నెల 5వ తేదీన వినుకొండ మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాతీయ లోక్ అదాలత్ ను కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని వినుకొండ న్యాయ సేవా అధికార సంస్థ ప్రకటనలో పేర్కొంది. జాతీయ లోక్ అదాలత్లో అన్ని రకాల సివిల్ కేసులు, చెక్ బౌన్స్, బ్యాంక్ కేసులు, మనోవర్తి, కుటుంబ వివాద కేసులు, రాజీ పడదగని క్రిమినల్ కేసులు, ముందస్తు రాజీ చేసుకోదలిచిన కేసులను ఇరుపక్షాల మధ్య సామరస్యపూర్వకంగా రాజీ చేసి పరిష్కరించడం జరుగుతుందన్నారు. వినుకొండ న్యాయస్థాన పరిధిలోని కక్షిదారులు తమ వివాదాలను శాంతియుతంగా రాజీ చేసుకొని పరిష్కరించుకోవాలని సూచించారు. వచ్చే నెల 5వ తేదీన వినుకొండ మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాతీయ లోక్ అదాలత్ ను కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని వినుకొండ న్యాయ సేవా అధికార సంస్థ ప్రకటనలో పేర్కొంది. జాతీయ లోక్ అదాలత్లో అన్ని రకాల సివిల్ కేసులు, చెక్ బౌన్స్, బ్యాంక్ కేసులు, మనోవర్తి, కుటుంబ వివాద కేసులు, రాజీ పడదగని క్రిమినల్ కేసులు, ముందస్తు రాజీ చేసుకోదలిచిన కేసులను ఇరుపక్షాల మధ్య సామరస్యపూర్వకంగా రాజీ చేసి పరిష్కరించడం జరుగుతుందన్నారు. వినుకొండ న్యాయస్థాన పరిధిలోని కక్షిదారులు తమ వివాదాలను శాంతియుతంగా రాజీ చేసుకొని పరిష్కరించుకోవాలని సూచించారు.